అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. 26 August 2025 రోజున కరీంనగర్ వన్ డిపో ముందు ఆర్టీసీ కార్మిక సంఘం RTC SWU INTUC deputy general secretary Jakkula Mallesham Goud గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ గారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 20 నెలల్లో ఆర్టీసీ కార్మికులకు 21% జీతభత్యాన్ని ఇవ్వడం, డిఏను ఇవ్వడం, బాండ్ల డబ్బులు ఇవ్వడం అనేక సమస్యలను పరిష్కరించి కార్మికులకు న్యాయం చేశారని ఆనందాన్ని వ్యక్తం చేస్తూ పాలాభిషేకం చేశారు. ఇంకా ఆర్టీసీ కార్మికులకు నెరవేర్చాల్సిన సమస్యలు చాలా ఉన్నాయని వాటిపై కూడా దృష్టి సారించి నెరవేర్చాలని కోరారు. ఒక్కొక్కటిగా ఆర్టీసీ కార్మికుల సమస్యలను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చుకుంటూ వస్తుందని ఆర్టీసీ కార్మికులు ఇది గమనించాలని సూచించారు. గత ప్రభుత్వంలో ఇంతకంటే అనేక సమస్యలను ఎదుర్కొన్నామని, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా మన సమస్యలను నెరవేరుస్తున్న తరుణంలో ప్రభుత్వానికి సహకరించి నిందలు మోపకుండా ఇంకా మిగిలి ఉన్న సమస్యలను నెరవేర్చాలని ప్రభుత్వ పెద్దలను కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జక్కుల మల్లేశం గౌడ్ గారితో పాటుగా రీజనల్ కార్యదర్శి TR Reddy, general president NK Raju, regional నాయకులు ఖాద్రి, ఖలీం, రజనీకుమార్, సంపత్, శ్రీధర్, కేఆర్ రెడ్డి, శేఖర్, రిటైర్డ్ ఉద్యోగులు ఇషాక్ తదితరులు దాదాపు 100 మంది కార్మికులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ సందర్భంగా జక్కుల మల్లేశం గౌడ్ గారు మీడియాతో మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం.
ఏ జరిగే బాబు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క నాయకత్వం, పొన్నమన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నమన్న గారి నాయకత్వం, పొన్నమన్న గారి నాయకత్వం. జయ హో సత్యనారాయణ సార్, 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 జయ హో రేవంత్ రెడ్డి, జయ హో రేవంత్ రెడ్డి గారు, జయ హో భట్టి విక్రమార్క గారు, జయ హో పొన్నమన్న గారు, జయ హో పొన్నమన్న గారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 20 నెలల కాలంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్టీసీ కార్మికులు ఎన్నో అటువంటి బాధలు అనుభవించి 10 ఏళ్ళు నరకయాతన చూసిన తర్వాత ప్రజాపాలన అనే పేరుతో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 20 నెలల తర్వాత 20 నెలలు అవుతుంది. గవర్నమెంట్ వచ్చిన 3-4 నెలల లోపలనే ఆర్టీసీ కార్మికులకు రావాల్సినటువంటి జీతభత్యాలలో 21% జీతం ఇచ్చి 17కు సంబంధించి, అదేవిధంగా వాళ్ళు రాగానే బాండ్ పైసలు ఎప్పుడో పెండింగ్ ఉన్నటువంటి 13కు సంబంధించిన బాండ్ పైసలను కూడా వాళ్ళు క్లియర్ చేయడం జరిగింది. దాదాపుగా 1 లక్ష నుంచి 70,000, 80,000, లక్ష పైన వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా ఆర్టీసీలో టోటల్గా డిఏలు ఒక్కటి కూడా పెండింగ్ లేకుండా ఈ రోజు వరకు కూడా డిఏలు క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఎన్ని చేసినా కొంతమంది సీసీఎస్ డబ్బులు కూడా ఈ రోజు వరకు క్లియర్ కావడం జరిగింది. 25, 22, 8 ఆగస్టు వరకు కూడా సీసీఎస్కి సంబంధించినటువంటి క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రిటైర్మెంట్ అయిన వాళ్లకు
Sir sir sir
leave encashment ఇవ్వమని చెప్పి ఆదేశాలు రావడం జరిగింది.
sir
దాదాపు ఒక కార్మికునికి మాకు వీళ్లకు రిటైర్మెంట్ అయిన వాళ్లకు పెన్షన్ సరిపోక చాలా అవస్థల టైంలో ఉండి గత 6-7 సంవత్సరాలకెళ్ళి నరకయాతన అనుభవిస్తున్నటువంటి వారికి రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గారు, ఎండి గారు, భట్టి విక్రమార్క గారు ఆర్టీసీ కార్మికుల మీద ఉన్న ప్రేమతోటి ఈరోజు వాళ్లకు లీవ్ ఎన్కాష్మెంట్ డబ్బులు ఇవ్వమని చెప్పడం జరిగింది.
sir ఒక 10 నిమిషాలు బయట తీసు. Sir okay sir, okay sir, okay sir, okay sir.
దాదాపుగా సుమారు ఒక్కొక్కరికి 4 లక్షల నుండి 7 లక్షల వరకు కూడా వచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళందరి కష్టాలు తెలుసుకొని ఆర్టీసీ కార్మికులు మాకు ఏదైతే పార్టీకి పని చేసిర్రు అనేటువంటి కృతజ్ఞతతోటి ఎన్ని ఇబ్బందులున్నా గవర్నమెంటు ఆర్టీసీ వాళ్ళను మంచి చూపు చూస్తూ ఉంది. అదేవిధంగా ఇంకా ఏరియర్స్ రావాల్సి ఉన్నది, అవి కూడా ఇవ్వమని మౌలిక ఆదేశాలు వచ్చినాయి రిటైర్మెంట్ వాళ్లకు. అది కూడా దాదాపు 3 నుంచి 4 లక్షల రూపాయలు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆర్టీసీ కార్మికులకు మెల్లమెల్లగా ఏదైతే ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కించే ప్రయత్నం చేస్తూ గట్టెక్కే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా రావాల్సినటువంటి ఇంకా ఇబ్బంది ఉన్న పరిస్థితి ఉంది. మేము రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, మా పొన్నమన్న గారికి, ఎండి సజ్జనార్ సార్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మీరు ఇప్పుడు మంచి మూమెంట్ తీసుకొచ్చారు. ఆర్టీసీలో ఏదైతే మహాలక్ష్మి పథకం ఏదైతే ప్రవేశపెట్టిందో గవర్నమెంటు, దిగ్విజయంగా ఆర్టీసీ కార్మికులంతా కూడా కష్టపడి పనిచేస్తూ దాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఏం జరుగుతుంది అంటే మంచి ఓఆర్ వస్తుంది. ఎప్పుడైతే గతంలో 60-70 ఓఆర్ వస్తేనే చాలా లాభాలు అనుకునేటువంటి పరిస్థితిలో ఇవాళ 100% వస్తుంది. 100% వచ్చినా కూడా లాభాలు లేవని కొంచెం ప్రచారం జరుగుతూ ఉన్నది. ఏదైతే గవర్నమెంట్ మాకు సహకరిస్తుందో ఇంకా సహకరించాల్సిన సమస్యలు ఉన్నాయి. ఆర్టీసీ కార్మికులకు విపరీతమైన పని భారాలు ఉన్నాయి. ఈ పని భారాలు తగ్గించాలని చెప్పి ఈ రకంగా మేము గవర్నమెంట్కు, మంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా ఎండి సజ్జనార్ గారికి విన్నవించుకుంటా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వర్క్ లోడ్ దాదాపుగా 14 నుంచి 16 గంటల డ్యూటీ అవర్స్ ఉన్నాయి. దీన్ని తగ్గించండి. ఈరోజు ఆర్టీసీలో రెగ్యులర్గా పనిచేస్తున్న కార్మిక సోదరులు దాదాపు 45 సంవత్సరాలు దాటి ఉన్నారు. 45 నుంచి పైనే ఉన్నారు, కానీ అంతమంది లోపు అప్పుడు 60 వరకు ఉన్నారు. వీరికి విపరీతమైన పని భారం వల్ల, ఈ బస్సులలో విపరీతమైన పబ్లిక్ ఉండడం వల్ల 14 గంటలు డ్యూటీ చేయడం చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. కాబట్టి కొన్ని డే అవుట్లు గాను, కొన్ని స్పెషల్ ఆఫ్లు గాను 8 గంటల డ్యూటీని సవరించాలని మేము మళ్ళీ ఎండి గారికి పొన్నం ప్రభాకర్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆర్టీసీలో ఉన్నటువంటి ప్రతి కార్మిక సోదరులకు, మా ఆఫీస్ స్టాఫ్ కానీ ఉద్యోగస్తులందరికీ కూడా నెలకు 2 లీవులు ఇవ్వాలని, ప్రత్యేక పరిస్థితులలో మహిళకు ఉంటుంది కాబట్టి మహిళలకు 3 రోజులు లీవులు ఇవ్వాలని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కొంతమంది డిపో మేనేజర్లు, కొంతమంది సిఐలు విపరీతంగా ఇబ్బందులకు గురి చేస్తూ చాలా ఇబ్బందులు పెడుతూ కార్మికులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏమన్నంటే ఎండి గారి పేరు చెప్పి బదనాం చేస్తూ ఉన్నారు. మేము ఎండి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏంటంటే కార్మిక వర్గంలో సంతోషాలతో ఉండాల్సిన పరిస్థితి ఉండాలి అంటే మీరు తగిన చొరవ తీసుకొని వర్క్లోడ్ తగ్గించాలని, అదేవిధంగా జీతభత్యాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో సరి అటువంటి జీతాలు ఇవ్వాలని, ఇవ్వాల్సిన ఇవన్నీ ఇవ్వాలని, అదేవిధంగా ఆర్టీసీలో యూనియన్లను పునరుద్ధరించాలి. యూనియన్లు లేకపోవడం వల్ల అగమ్య గోచరమై అన్నమో రామచంద్ర అనే పరిస్థితులలో కార్మికవర్గం ఉంది. యూనియన్లు ఇవ్వడం వల్ల మీకు ఎలాంటి నష్టం ఉండదు, కార్మికులకు ఒక తోడు ఉంటుంది. దయచేసి యూనియన్లు ఇవ్వాలని చెప్పి మేము గవర్నమెంట్ను, ఎండీ గారిని విన్నవించుకోవడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మనకు రావాల్సిన పిఆర్సీలు 2 ఉన్నాయి, 21, 25. కానీ 21 సంవత్సరం రావాల్సిన పిఆర్సీని ఇస్తారు అనేటువంటి కొన్ని సూచనలు వినబడతా ఉన్నాయి. ఇస్తే సంతోషం. మాకు గవర్నమెంట్తో సమానమైనటువంటి జీతాలు ఇవ్వాలని మరి రిక్వెస్ట్ చేస్తూ వర్క్ లోడ్ తగ్గియాలని, అదేవిధంగా మాకు బ్రెడ్ విన్నర్ స్కీమ్లో గతంలో రెగ్యులర్ ప్రాతిపదికన ఇచ్చేవారు. కేసీఆర్ దిగిపోయే ముందు ఏదైతే టెంపరరీ పెట్టిండో 3 ఏళ్ళు కాంట్రాక్ట్ బేసిస్ అని, దాన్ని తీసివేసి ప్రజాపాలనలో ఏదైతే ప్రజాపాలన అంటున్నామో ఆ ప్రజాపాలనలో అటువంటి కార్మిక వర్గం కూడా ప్రజాపాలనలోకి వస్తున్నాం కాబట్టి మాకు రిక్రూట్మెంట్ చనిపోయిన పిల్లలకు కానీ, రేపు రిక్రూట్మెంటు ఖాళీలను భర్తీ చేసే టైంలో కానీ రెగ్యులర్ ప్రాతిపదికగానే ఇవ్వాలని చెప్పి మేము మంత్రి గారిని మరియు ఎండి గారిని విన్నవించుకుంటా ఉన్నాం. ఏదైతే మేము అనుకున్నటువంటి పరిస్థితులలో ఎండి గారు వర్క్ లోడ్ విషయంలో దృష్టి పెట్టాలని చాలామంది అనుకుంటారు. కొంతమంది తప్పుదో పట్టిస్తూ ఉన్నారు, గవర్నమెంట్ను బదనాం చేసే పని చేస్తూ ఉన్నారు. ఏంటంటే రిటైర్మెంట్ అయినా కూడా, రిటైర్మెంట్ అయినాక కూడా యూనియన్లో నాయకత్వం చేస్తూ మేము లేకుంటే యూనియన్ లేవు అని చెప్పి మా యొక్క కార్మికులకు తప్పుదోవన పట్టించి గవర్నమెంట్ను బదనాం చేసి ఏం చేస్తలేదు అనేటువంటి బదనాం చేస్తున్నారు. దయవుంచి ఆలోచన చేయండి. ఈ 20 నెలల్లో మనకు ఎంతో కొంత చేయడం జరిగింది, ఇంకా చేసేది కొంచెం పెద్దగానే ఉంది. చేయడానికి వాళ్ళు సుముఖంగా ఉన్నారు. వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం మర్చిపోయి వాళ్ళను మనం కోరికల డిమాండ్ రూపంగా తీసుకోవాలి. మనం ఇప్పుడు అడుగుతున్నటువంటి అడిగిన డిమాండ్లన్నీ కూడా మాకు ఇవ్వాలని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, ఎండి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Jakkula Mallesham Goud, state deputy general secretary, INTUC SW. సోదరుడు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, SVJC colleges Tirulotapalle Karimnagar, Tejas colleges and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international CBSE school Kothapalli, Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Bansal classes junior colleges court చౌరస్తా Rekurthi Karimnagar, Atom coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్. కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.